ఇజ్రాయెల్ దేశం పాలస్తీనాపై, ఇరాన్లపై చేస్తున్న యుద్ధ దమనకాండను వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో సంఘీభావ దినంగా నంద్యాల పట్టణంలోని పద్మావతి నగర్ సెంటర్లో నిరసన తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సిపిఎం పట్టణ కార్యదర్శి లక్ష్మణ్ అధ్యక్షత వహించగా, ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఏ నాగరాజు, జిల్లా నాయకులు పుల్ల నరసింహ, జిల్లా సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి ఫక్రుద్దీన్, సీనియర్ నాయకులు తోట మద్దులు, వీరితో పాటు వామపక్ష పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. అనంతరం వారు మాట్లాడుతూ ఇజ్రాయెల్ దేశం పాలస్తీనా దేశం పైన యుద్ధము 200 రోజులుగా చేస్తున్నారని, ఇప్పటికే 55,000 మందికి పైగా చిన్నపిల్లలు, వృద్ధులు, పౌరులు చనిపోయారని, 2 లక్షల మందికి పైగా అన్నీ కోల్పోయి నిరాశ్రయులుగా ఉండిపోయారని, ఆధిపత్యం కోసం యుద్ధాన్ని చేపట్టి ఇబ్బందులకు ఆ దేశ ప్రజానీకాన్ని గురి చేయడం చాలా దుర్మార్గమని, అమెరికా ఒత్తిళ్లకు తలొగ్గి అమెరికా అండతో ఈ దుశ్చర్యకు పాల్పడడం సరైంది కాదని, ఇరు దేశాల మధ్య సయోధ్యతోని అభివృద్ధి జరుగుతుందని, అలా కాకుండా విధ్వంసం సృష్టిస్తే ఆ దేశ మనుగడకే ప్రమాదమని, శాంతి చర్చలతో యుద్ధాన్ని ముగించాలని అన్నారు. అదేవిధంగా ఇరాన్ పైన ఇజ్రాయెల్ యుద్ధం చేయడం, ఆ దేశ పౌరులను భయభ్రాంతులకు గురి చేయడం, ఆ దేశ ప్రధాన్ని చంపాలి అనే ప్రకటన చేయడం ఇజ్రాయెల్ అధ్యక్షునికి ఎంత దురహంకారమో అర్థమవుతుందని, ఇరు దేశాల సంయమనం పాటించి యుద్ధాన్ని ఆపివేసి ప్రపంచ శాంతిని నెలకొల్పేలా చర్యలు జరపాలని అన్నారు. ఇప్పటికైనా ఇజ్రాయెల్ దేశం పాలస్తీనా పైన, ఇరాన్ పైన చేస్తున్న యుద్ధ దమనకాండను ఆపివేయాలని, ప్రపంచ శాంతిని వర్ధిల్లేలా చూడాలని అన్నారు.
వేలాది మంది చనిపోయే అవకాశం ఉంది. కాబట్టి శాంతి కావాలనేటువంటి నినాదంతో ఈరోజు పాలస్తీనా పైన, అదేవిధంగా పాలస్తీనా పైన, ఇరాన్ పైన ఇజ్రాయెల్ చేపట్టేటువంటి దమనకాండను వ్యతిరేకిస్తూ ఈరోజు సంఘీభావ దినంగా పాటించడం జరుగుతుంది. ముఖ్యంగా మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత పహల్గాంలో దాడి జరిగిన తర్వాత పాకిస్తాన్ కు అదేవిధంగా భారతదేశానికి యుద్ధం జరిగే సందర్భంలో ట్రంప్ గారు ప్రపంచ శాంతి కావాలి, వీళ్ళ యుద్ధము వీరిద్దరు యుద్ధం చేసుకోవద్దు, యుద్ధాన్ని ఆపివేయాలి, శాంతి కావాలని చెప్పి ఈరోజు ఇజ్రాయెల్ చేపట్టేటువంటి దమనకాండను సమర్థించడం అనేటువంటిది చాలా దుర్మార్గము. ప్రపంచ దేశాలన్నీ కూడా శాంతి కావాలి, వీలైతే అభివృద్ధికి సహకరించాలని చెప్పేసి ఒక పక్క నినాదం చేస్తుంటే ఈరోజు ట్రంప్ గారు అన్ని దేశాలపైన గుత్తాధిపత్యం చెలాయించాలి, అన్ని దేశాలపైన మాదే పెత్తనం ఉండాలనేటువంటి నినాదం తీసుకొని ఇజ్రాయెల్ అండగా నిలవడం అనేటువంటిది చాలా దుర్మార్గము. పాలస్తీనా పైన, ఇరాన్ పైన చేపట్టేటువంటి దమనకాండ వలన ఈరోజు ఇప్పటికే 55,000 మంది చనిపోయినారు, 2 లక్షల మందికి పైగా నిరాశ్రయులైనారు. వీరంతా సాధారణ ప్రజలే. కాబట్టి యుద్ధాల వలన ప్రజలు నిరాశ్రయులవుతారు, దేశాలన్నీ నాశనం అవుతాయి. కాబట్టి దేశాల మధ్యన శాంతి చర్చలే ఫలించాలని చెప్పేసి ఈరోజు వామపక్ష పార్టీలుగా కోరుతున్నాము. ఇప్పటికైనా కానీ ఇజ్రాయెల్ చేపట్టేటువంటి దమనకాండను ఆపివేయాలని చెప్పేసి పాలస్తీనాకు, అదేవిధంగా ఇరాన్కు కూడా ప్రపంచ దేశాలన్నీ కూడా అండగా నిలబడి, వారికి మద్దతుగా నిలబడి శాంతి చర్చలే ప్రధానంగా జరిగేలా చూడాలని చెప్పేసి వామపక్ష పార్టీలుగా ఈరోజు నిరసన కార్యక్రమంగా చేపట్టడం జరుగుతుంది.
ఈ రోజు కాలు రువ్వింది. ఈ రోజు ఇరాన్ మీద కూడా బాంబుల వర్షం కురిపించేటువంటి పరిస్థితి ఉంది. అంటే ఈ రోజు ఇజ్రాయెల్ ఇరాన్ మీద, పాలస్తీనా మీద, అలాంటి చాలా చిన్న చిన్న దేశాల మీద ఆక్రమితమైనటువంటి ఉద్దేశంతోనే ఈ దాడులు చేస్తా ఉంది. ఇది సరైంది కాదు. ఈ మధ్య కాలంలో ఇరాన్ కూడా ఈ రోజు ఎదురు తిరిగి ఇజ్రాయెల్ పైన దాడి చేసిన పరిస్థితి ఉంది. అంటే ఇజ్రాయెల్ అమెరికా యొక్క యుద్ధ దాహానికి ప్రపంచంలో మూడో ప్రపంచ యుద్ధం నాంది పలికే పద్ధతుల్లో ఉంది. కాబట్టి ప్రపంచవాళి బాగుండాలంటే శాంతి కావాలా, యుద్ధం వద్దు అని చెప్పే పద్ధతిలోనే ప్రజలందరూ కూడా ఆ పద్ధతిలో యుద్ధాన్ని వ్యతిరేకించాలని చెప్పి మన కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కూడా ద్వంద్వనీతి పోకోకుండా ఈ ప్రపంచ ఐక్యరాజ్య సమితి పై ఒత్తిడి తీసుకొచ్చి అమెరికా యొక్క కుయుక్తులను, ఇజ్రాయెల్ యుద్ధ దాహాన్ని ఆపాలని చెప్పే పద్ధతిలో ప్రయత్నం చేయాలి. అందుకు మోడీ కూడా ఈ రోజు ఖచ్చితంగా భారతదేశం తరఫున మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఈ రోజు వాస్తవంగా ఇరాను మన దేశానికి
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.